కాశీపథిని చండాలునిగా నాలుగు కుక్కలు వెంబడిబడగా నన్ను జూచను శంకర గురువు తొలగమని నన్నాదేశించే. అప్పుడు పలికితి ఆచార్యేంద్ర పంచభూతములన్ని తనువులు చిదాత్మ ఒకటే పలికితివీవే ఏది పక్కకు పోవలెననుచూ. బిత్తరపోయెను శంకరుడపుడు సాష్టాంగముగా పదములబడియే. నీవ గురువని నన్ను నుతించే గురులకు గురుని నన్ను తెలియుము. వారి జాతమా నా గీతమును ఆలకించుమా సావధానవై. జీవుడైనా దేవుడైనా కనుల గంతలు కట్టవలెను. విశ్వనాటక వేదికాస్థలి నియమమిది ఏ ప్రథమ సూత్రము. అవతరించును దేవుడెప్పుడు ప్రతి తరంబున అన్ని చోటుల. బీదవారలు ఒక్కచోటికి తన్ను చూడగా రాలేరనుచు. అన్ని గృహముల ఒక్క రూపమే కృష్ణుడుండెను వేరు వేరుగా. భిన్న రూపములుండ కష్టమే ఏకకాలమునందు స్వామికి. వారి జాతమా నా గీతమును ఆలకించుమా సావధానివై.